పదియవ అధ్యాయము విభూతి యోగము. ఓ గురుదేవా, తామే బ్రహ్మజ్ఞానమును స్పష్టముగా బోధించుటకు సమర్థులు. విద్య ఎనడి కమల వికాసము తామే. పరాప్రకృతి ఒక్కటే శ్రేష్టమగు తరుణీమణి. తాము ఆమెతో సుఖముగా క్రీడింతురు. సంసారమనడి అంధకారమును నాశమునర్చడి సూర్యుడు తామే. తమ స్వరూపము హద్దులేనిది, తమ సామర్థ్యము అనంతము. తురీయావస్థ అనబడిడి ఆత్మ సమాధి ఇప్పుడే యవనావస్థను పొందనున్నది. దానిని సహజముగా పెంచి పోషించెడివారు తామే. కాన తమకు నేను నమస్కరించుచున్నాను. తాము జగత్తునంతను పోషించువారు మరియు శుభమగు కళ్యాణమనిడి రత్నరాశి అయి ఉన్నారు. సజ్జనులనడి వనమును సుగంధితమునర్చడి చందన తరువులు తామే. ఆరాధించతగిన దేవత తామే. కాన నేను మీకు నమస్కరించుచున్నాను. చకోర చిత్తమును చంద్రుడు సంతోషపెట్టి శాంతపరచు రీతిని చతుర జనచిత్తమును తాము సంతోషపెట్టి శాంతపరచెదరు. తాము ఆత్మ సాక్షాత్కారమునకు సర్వాధికారులు, వేదమందలి జ్ఞానరస సాగరులు మరియు జగత్తునంతయు మధించెడి కామ వికారమును మధించెడివారునై ఉన్నారు. కానవో గురుదేవా, తమకు నమస్కరించుచున్నాను. తాము సద్భక్తుల భజనకు పాత్రులు. జగత్తనిడి ఏనుగు యొక్క గండస్థలమును భేదించువారు తామే. మరియు జగదుత్పత్తికి ఆది స్థానము కూడా మీరే. కాన తమకు నేను నమస్కరించుచున్నాను. ఓ మహారాజా, తమ ప్రసాదము ఈ విద్యాపతియగు గణేశులే. ఆ గణపతి అనుగ్రహము లభించినప్పుడు మూఢ బాలకుడు కూడా సాహిత్య ప్రాంతమున ప్రవేశించగలడు. గురువాక్కు అభయవచనమిచ్చినప్పుడు శృంగారాది నవరసముల మధుర సముద్రపు లోతులేర్పడును. మహారాజా, తమ ప్రేమపూరితమగు వాణి ఏ మూగవానిపైనైనా దయతలచుచో అతడు కూడా గ్రంథరచన మొనర్చుటలో స్వయముగా బృహస్పతితో ప్రతిజ్ఞాపూర్వకముగా పోటీ చేయగలడు. ఇంతేకాదు, ఎవనిపై తమ దృష్టి ప్రకాశము పడునో లేదా తమ కోమల హస్తము ఎవరి మస్తకమును అలంకరించునో అతడు జీవుడైనప్పటికీ శివునితో సాటియగును. ఇట్టి అపార మహిమ కలవానిని నా పరిమితమగు వాగ్బలముచే ఎటుల వర్ణించగలను?
ఎవడైనా సూర్యుని శరీరమునకు సున్నిపిండిని ఎన్నడైనా రాయగలడా? కల్పవృక్షములను పూలచే ఎంతవరకు శృంగారింపగలము? క్షీరసముద్రమునకు ఏ విధమగు పిండి వంటలతో ఆతిథ్యమివ్వగలము? కర్పూరమును ఏ సుగంధ వస్తువుతో సుగంధవంతమునర్చగలము? చందనమునకు మరే వస్తువు పూయవచ్చును? అమృతముతో ఏ అన్నము వండవచ్చును? ఆకాశమును ఇంకనూ పైకెత్తుటకు ఏ ఉపాయము కలదు? సరిగా ఇదే రీతిని శ్రీ గురుదేవుని మహాత్మ్యమును పూర్తిగా ఆకళింపు చేసుకునుటకై ఎచ్చట ఏ విధమగు సాధనము కలదు? ఇదంతయు ఆలోచించియే ఏ విధమగు వాచాలత్వము లేకుండా శ్రీ గురుదేవునకు నమస్కరించి తిని. ఎవడైనా తనకు గల బుద్ధి బలాభిమానముచే శ్రీ గురుదేవుని సామర్థ్యమును పూర్తిగను చక్కగను వర్ణింతును అని చెప్పుచో ప్రకాశవంతముగు ముత్యము పైన అభ్రకపు కళాయి చేయుటవలే హాస్యాస్పదంగా ఉండును. లేదా అతడు చేయు గురుస్థుతి స్వచ్ఛమగు బంగారుపై వెండిపూత పూయటవలే ఉండును. కావున నిశ్శబ్దముగా గురుదేవుని పాదములకు మోకరిల్లట మంచిది. ఆ పైన శ్రీ గురునాథునితో ఇట్లంటిని, ఓ ప్రభు, తాము ప్రేమతో నాపై దృష్టిపాతమునర్చితిరి. అందుచే కృష్ణార్జున సంవాద సంగమమున నేను కూడా గంగాయమునల సంగమమున ప్రయాగయందలి వటవృక్షము వలె నైతిని. పూర్వకాలమున శ్రీ శంకరులను ఉపమన్యుడు పాలు నడిగెను. అప్పుడా శ్రీశంకరులు స్వయముగా క్షీరసాగరమునే అతని ముందు పాలపాత్ర వలె పెట్టిరి. లేదా కలహించి వచ్చిన ధ్రువునకు మిక్కుటమగు ప్రేమతో నచ్చచెప్పి ఓదార్చుటకై వైకుంఠపతి ధ్రువపదమనడి మిఠాయినిచ్చెను. అదే రీతిని తాము నా ఎడ ప్రసన్నులరై కృపతో ఆధ్యాత్మ విద్యలన్నింటనూ శ్రేష్టమైనదిన్ని, సమస్త శాస్త్రములను తన యందిమిడ్చుకొనినదిన్ని, సమస్త శాస్త్ర విషయములను సుఖపూర్వకముగా ఏకత్రితమై ఉన్నట్టుదిన్ని యగు భగవద్గీతకు వ్యాఖ్యానము రచించుటకు నన్ను సమర్థునొనర్చితిరి. వాణి ఎనడి ఏ అరణ్యమున ఎంతగా తిరిగినప్పటికీ సార్ధాక్షరమనడి ఫలము నామమాత్రమునికైనా వినపడదో అట్టి నా కోమలరహితమగు వాణిని తామే నేడు వివేకమనడి కల్పలతగా వనర్చితిరి. పూర్తిగా దేహభావముతో నిండియున్న నా బుద్ధిని తామిప్పుడు బ్రహ్మానంద సంపద కలదిగా వనర్చితిరి. నా మనస్సు గీతార్థమనడి సముద్రమున ఆనందముతో జలశయనమునర్చుచున్నది. శ్రీ గురుదేవుని కృత్యములన్నీయును ఇదే రీతిని అలౌకికములు. వారి అపార కృత్యములను నేనెంతవరకనే వర్ణించగలను? అయినప్పటికీ వారి మహిమలను కొన్నింటిని ఇచ్చట వర్ణించుటకు సాహసించి తిని.
శ్రీ గురుదేవులు నన్ను క్షమింతురుగాక. తమ కృపాప్రసాదము వలననే నేను భగవద్గీత యందలి మొదటి ఖండమునకు మిక్కుటమగు ఉత్సాహముతో వ్యాఖ్యానమునర్చితిని. మొదటి అధ్యాయమున అర్జునునకు తన ఆత్మబంధు నాశమగుననెడి భావముచే కలిగిన ఖేదము వర్ణింపబడినది. రెండవ అధ్యాయమున కర్మయోగమననేమో వివరింపబడినది. దానితో పాటు సాంఖ్యమందలి జ్ఞానయోగములందు గల భేదము కూడా తెలుపబడినది. మూడవ అధ్యాయమున కర్మ యొక్క మహత్వము వర్ణింపబడినది. నాలుగవ అధ్యాయమున ఆ కర్మలే జ్ఞానముతో పాటు ప్రతిపాదింపబడినవి. ఐదవ అధ్యాయమున యోగతత్వ మహత్వము వర్ణింపబడినది. ఆరవ అధ్యాయమున ఆ యోగతత్వం ఇంకనూ అధికముగా వివరింపబడినది. ఆరంభమున వచ్చు ఆసనముల నుంచి మొదలెడి అంత్యమునందలి బ్రహ్మైక్య స్థితి వరకు సమస్త విషయములు చాలా విపులముగా వివరింపబడినవి. ఇదే రీతిని ఆరవ అధ్యాయమున యోగస్థితి అననేమి, యోగభ్రష్టులకు ఏ స్థితి కలుగును అను విషయము కూడా వివరింపబడినది. ఆ పిమ్మట ఏడవ అధ్యాయమున మొదట మాయాస్వరూపము మొదలగునవి వర్ణింపబడినవి. ఈశ్వరోపాసన చేయు చతుర్విధ భక్తులను గురించి కూడా వర్ణింపబడినది. అటుపైన ఎనిమిదవ అధ్యాయమున ఏడు ప్రశ్నలను గురించి వ్యాఖ్యానమునర్పబడినది. అధ్యాయాంతమున మరణ సమయమున లోకులు ఎట్టి బుద్ధి కలవారై ఉందురో వివరింపబడినది. అపార శబ్దబ్రహ్మగా అంగీకరింపబడు వేదములందు లభించు తత్వజ్ఞానము అంతయు ఒక లక్ష శ్లోకముల గల మహాభారతమున లభించును. మహాభారతము అంతటను గల జ్ఞానము శ్రీకృష్ణార్జున సంవాదమున లభించును. కృష్ణార్జున సంవాదమును ఏడు వందల శ్లోకములందును గల సారము పూర్తిగా గీతయందలి తొమ్మిదవ అధ్యాయమున ఏకత్రితమై నిండియున్నది. ఆ తొమ్మిదవ అధ్యాయ అర్థమును వివరించుటకు నేను పూర్తిగా భయపడితిని. అయినప్పటికీ నేను అనవసరముగా ఏల గర్వించను? బెల్లము పంచదారలు రెండును ఒకే చెరకు రసముచే తయారగుచున్నవి. అయినప్పటికీ వాటి మధుర రుచిలో భేదము కలదు. ఇదే రీతిని ఈ అధ్యాయములన్నీయు గీతయందలివే అయినప్పటికీ ఇందలి కొన్ని అధ్యాయములు బ్రహ్మతత్వమును కడు చక్కగా వివరించును. కొన్ని అధ్యాయములు కొన్ని విషయములను మాత్రము చెప్పి ఊరుకొనెను. మరికొన్ని అధ్యాయములు తనకు గల జ్ఞానగుణముతో పాటు బ్రహ్మమందు ఐక్యమునొందినవన్నట్టులా ఉండును. గీతయందలి అధ్యాయములన్నీయూ ఇట్టివే. కాని తొమ్మిదవ అధ్యాయ మహత్వము శబ్దములచే వర్ణింపనలవి కానిది. నేను కేవలము గురుదేవుని సామర్థ్య ఫలము వలననే దానిని వర్ణించగలిగి తిని.
ఒకని అనగా వశిష్ఠుని అంగవస్త్రము సూర్యుని వలె ప్రకాశింపసాగెను. ఒకరు అనగా విశ్వామిత్రుడు సృష్టికి ప్రతి సృష్టి యొనర్చెను. ఒకరు అనగా శ్రీరామచంద్రుడు రాళ్లతో వంతెన కట్టించి తన సైనికులను కాలినడకను సముద్రమును దాటించెను. ఒకరు అనగా హనుమంతుడు సూర్యుని తన చేతితో పట్టుకునెను. ఒకరు అనగా అగస్త్యుడు తన దోసిలిలో సముద్రములనన్నింటినీ నింపివేసెను. ఇదే రీతిని ఓ గురుదేవా, తాము కూడా నా వంటి మూగవానిచే అగమ్యమగు ఆధ్యాత్మ విషయములను చెప్పించితిరి. తమ ఈ అద్భుత కార్యమును పోల్చి చెప్పుట అసంభవము. రామరావణులకు ఎలాంటి యుద్ధము జరిగినదని ఎవడైనా అడిగినచో ఆ యుద్ధము రామరావణ యుద్ధము వలనే జరిగినదని చెప్పవలసి వచ్చును. అనగా పోల్చి చెప్పదగినది మరేదియూ లేదు కనుక. ఇదే రీతిని ఈ తొమ్మిదవ అధ్యాయము దానికదియే సాటి. నేనిప్పటి వరకు గీతయందలి మొదటి తొమ్మిది అధ్యాయములను వర్ణించి తిని. ఇక గీత యొక్క ఉత్తర ఖండమును విందురుగాక. ఈ ఖండ ప్రారంభమున అర్జునునకు శ్రీకృష్ణుడు తన ప్రధానము మరియు గౌణ విభూతులను గురించి చెప్పును. ఇక ఇది వర్ణింపబడును. ఇది దేశ భాష అయినప్పటికీ దీని సౌందర్యమును ఆధారమునర్చుకుని శాంతరసము శృంగారరసము కంటే కూడా ముందుకు సాగిపోవును. మరియు ఈ దేశ భాషా సుందర సాహిత్యము దానిచే శృంగారించబడును. సంస్కృత మూల శ్లోకములకు దేశభాషలో చెప్పబడిన ఆశయము అర్థమును చక్కగా వెల్లడించుటతో పాటు ఇందు మూలమేది, టీక ఏది అని శ్రోతలు చకితులగునటుల ఒనర్చును. ఎటులన సుందర శరీరము తనకు గల జాతీయ లావణ్యము వలన స్వయముగా నగలకు అలంకారమగును. అనగా సుందర శరీరము కలిగియుండటచే ధరించిన నగల సౌందర్యము వృద్ధి అగును. అప్పుడు నగల వలన శరీర సౌందర్యము పెరిగినదో లేక శరీర సౌందర్యము వలన నగల అందము హెచ్చినదో స్పష్టముగా చెప్ప వీలు పడదు. అదే రీతిని తాము శుద్ధము సరళము అగు మతితో దేశభాష మరియు సంస్కృత భాషలు ప్రకృతి విషయమున అర్థమనడి ఒకే ఆసనమును అధిష్ఠించి ఏ విధముగా సమానముగా ప్రకాశించుచున్నవో చూడుడు. ఏదైనా భావము ఆకారము పొందుటతోడనే రసవర్షము కురియసాగును.
చాతుర్య శోభ పెంపొందును. అది ఇంకనూ వికసింపసాగును. ఇదే రీతిని దైవ భాషయందలి సమస్త సౌందర్యము ఆవేశము దోచి తేబడినవి. వాటి ద్వారా ఈ గహనమగు గీతాతత్వము ప్రతిపాదింపబడినది. ఇక సమస్త చరాచరములకు శ్రేష్ఠుడగు గురువున్ను చతురజన చిత్తమును సంతుష్టమునర్చవాడున్ను అగు ఆ యాదవనాథుడు శ్రీకృష్ణుడు ఏమి చెప్పెనో వినుడు. శ్రీకృష్ణుడు, ఓ అర్జున, ఆత్మజ్ఞానమునకు సంపూర్ణ ప్రతిపాదనను వినుటకు ఇక నీవు నీ అంతఃకరణపూర్వకముగా యోగ్యుడవైతివి అని చెప్పెనని శ్రీ నివృత్తినాథుని శిష్యుడగు జ్ఞానదేవుడు చెప్పుచున్నాడు.